ఈటీవీ
చూడండి, ఇదైతే పొటేలి మాంసం అన్నమాట. ఎలా ఉంది? కువైట్లో అయితే ఇలా ఉంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి రాత్రి అయితే మా ఇంట్లో పార్టీ అన్నమాట. మరి ఏం వంట వండానో చూడండి. ఒక పొటేలు మొత్తం అయితే వండేసానండి. మరి ఎలా వండానో వీడియో అయితే చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఒక పొటేలు అనమాట, కోపించుకొచ్చారు. ఈరోజు అయితే పార్టీ అండి మా ఇంట్లో మగవాళ్ళకి అనమాట. ఈరోజు వంట మరి బయట అయితే తెప్పిలేదండి, నేనే చేస్తున్నాను. ఉల్లిపాయలన్నీ కట్ చేసి ఇలా నీళ్ళలో అయితే వేసి పెట్టుకున్నాను. చూడండి, మాతారాలండి చాయ్ ఓకే ట్రైన్ వచ్చింది అని చెప్పింది. ఇదైతే గోధుమలు మాంసంతో చేసిన జిరీస్ అండి. ఇదైతే అన్నం పైన వేసేదానికి అన్నమాట. శనగ బేడలు, ఉల్లిపాయలు, ఎండు ద్రాక్ష ఇలా అయితే నెయ్యిలో ఏంపి చెక్క లవంగాలు, దాల్చిన చెక్కల పొడి, లవంగాల పొడి, పసుపు అవన్నీ వేసి ఇలా అయితే ఏంపాము. ఇదైతే మా అక్క ఏంపింది, మా ఫ్రెండ్ అనమాట. ఇదైతే గుండికాయల ఫ్రై అండి. చూడండి, గుండికాయల ఫ్రై అనమాట. ఒక పొటేలు పంపించుకొచ్చారు కదా, అదైతే గుండికాయలు అయితే ఇలా అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా మాంసం పొటేలు పొటేలు ఇలా అయితే ఉడకబెడుతున్నానండి. చూడండి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈ రోజు అయితే పెద్ద పార్టీ అనమాట. ఒక పొటేలు అయితే భోజనం అయితే పెడుతున్నారు. మరి ఇంట్లోనే వండమన్నారనమాట. నాకైతే హెల్ప్ చేయడానికి మా ఫ్రెండ్ అయితే వచ్చింది. ఆమె అయితే ఈడియా ముందుకైతే రాదు, అందుకే చూపెట్టలేదనమాట మీకైతే. ఈరోజు చచ్చిపోతురా బాబు అనుకుంటే ఏమంటే వచ్చింది చేయడానికైతే. చూడండి ఎలా ఉందో మా అమ్మకు. ఆమెనండి మా ఫ్రెండ్. చూడండి, పాపము నేను ఈరోజు అయితే నా పని అయిపోతుంది అనుకున్నాను. ఈరోజు వచ్చింది చేయడానికి అయితే మా యొక్క నాకు సహాయపడుతుంది, మా ఫ్రెండ్ అనమాట.
యాడ అల్లం పేస్టా?
భీము ఉడుకుతున్నాయి, భీము.
ఉడుకుతున్నాయి కదా, చిన్నది సహనాన్ని.
ఇక్కడైతే సల్లాత చూడండి ఎలా ఉందో సల్లాత.
అన్నీ అయినాక
ఇదైతే లెహం మచ్పూస్ అంటారు అరబ్బీలో అయితే లెహం మచ్పూస్. ఎలా ఉంది? బాగుందా? బజ్జుకుంది పాప అనమాట. ఇది మాంసం అండి. ఇదంతా ఇటు వరకు ఇదంతా తోకే అనమాట. అదంతా కొవ్వు. ఎలా ఉంది చూడండి.
ఏంటి?
ఒక్క పొటేలు మాంసం అనమాట. ఇలా అయితే అరబీ వాళ్ళు ఇలానే పెట్టాలి, వండాలి అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా?
ఇది కూడా తీయి.
వాళ్ళ డబ్బా ఉంది.
ఆ డబ్బా.
వాళ్ళ పారాలకు.
మాంసం కాదా? మీ అందరి ఇళ్ళల్లో బాగలేకంటే మీకు రెస్ట్ ఇచ్చారు, మాకు బాగలేకనే పని చేయాలి మేము. చూడండి మాంసం తలకాయ తలకాయ అయితే ఉడకబెట్టాను, ఎలా ఉందో చూడండి.